Hi, this is Chitti. Welcome to my channel Chitti Telugu official. ఈరోజు మీకు నేను ఇంట్లోనే ఫేషియల్ easy ga ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ ఏదైనా ఫేషియల్ కిట్ ఉంటే సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఫస్ట్ అయితే నేను హనీలో షుగర్ మిక్స్ చేసి స్క్రబ్ లాగా యూజ్ చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది, మంచి గ్లో ఇస్తుంది ఫేస్కి. ఇక్కడైతే నేను అలోవెరా జెల్ తీసుకున్నాను, అందులో విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా మిక్స్ చేశాను. ఇవి రెండు మీరు మిక్స్ చేస్తే మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. అది మీకు మసాజ్ చేసుకోవడానికి మంచి క్రీమ్ లాగా యూజ్ అవుతుంది. ఇలా మీరు నెక్కి ఫేస్కి మంచిగా మసాజ్ చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మంచి బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, ఫేస్లో మంచి గ్లో వస్తుంది. ఇది మీరు మంత్లీ ట్వైస్ చేసుకోవచ్చు.
ఐస్ మీద ఇలా రింగ్ ఫింగర్తో మనం స్మూత్గా ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా మసాజ్ చేసుకోవాలి. ఎక్కువ ప్రెషర్ అయితే పెట్టకండి ఐస్ మీద. ఇలా మీరు ఒక 10 సెకండ్స్ అలా చేసుకోండి. మనం ఐస్ చుట్టూ కూడా ఇలా మసాజ్ చేసుకుంటే మనకి ఏమన్నా డార్క్ సర్కిల్స్ ఉంటే తగ్గిపోతాయి. మీరు ఇలా మసాజ్ చేసుకుంటే మంచి రిలాక్సింగ్గా ఉంటుంది. ఇలా మసాజ్ అంతా కంప్లీట్ అయ్యాక మనం ఒక మంచి వెట్ క్లాత్ని తీసుకొని స్మూత్గా ఉన్న క్లాత్ తీసుకోండి. దాంతో ఫేస్ అంతా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని మంచి ప్యాక్ వేసుకోండి. చూసారా, ఫేస్కి మంచి గ్లో అయితే కనిపిస్తుంది. నేనైతే ఇలా ముల్తానీ ప్యాక్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. మంచిగా రోజ్ వాటర్ మిక్స్ చేసి ఫేస్కి నెక్కి అయితే మంచిగా అప్లై చేసుకోవాలి. ఇది అప్లై చేసుకొని 10 to 15 minutes dry అయ్యేంత వరకు ఉంచుకొని తర్వాత మంచిగా కోల్డ్ వాటర్తో వాష్ చేసుకోవాలి.
నా ప్యాక్ అయితే ఆరిపోయింది, వాష్ చేసుకుంటాను. చూసారా, డిఫరెన్స్ అనేది అయితే మీకు తెలుస్తుంది. ఇలా మీరు మంత్లీ ట్వైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. మీరు పార్లర్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా ఫేషియల్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితో కూడా చేసుకోవచ్చు. మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే సపోర్ట్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you. Bye bye.